ప్రేక్షకులకు స్వాగతం. మనం 2024 జూన్ నెలలో ఉన్నటువంటి ద్వాదశ రాశుల యొక్క ఫలితాంశాలలో భాగంగా ఈ నెల వృశ్చిక రాశి వారికి ఉన్నటువంటి గ్రహస్థితి రీత్యా ఉన్నటువంటి రాశి ఫలాలు చెప్పుకుందాం. ప్రధానంగా ఈ వృశ్చిక రాశి వారికి రాశ్యధిపతి అయినటువంటి కుజుడు షష్ఠ స్థానంలో బలంగా ఉన్నాడు. అంటే ఆరోగ్యపరంగా కానీ, కీర్తి ప్రతిష్టల విషయంలో కానీ, అనేక రకాలైనటువంటి మంచి అలవాట్లు, మంచి పనులు చేయడంలో కానీ అనుకూలమైనటువంటి స్థితి ఉంది. మంచి పేరు ప్రఖ్యాతులు వచ్చేటటువంటి అవకాశం ఉంది. ఈ రాశి వారికి రెండు గ్రహాలు అంటే శుక్రుడు, బుధుడు వేధస్థానంలో అంటే ఈ నెల 14వ తేదీ వరకు కాస్త అననుకూలమైనటువంటి స్థితి సప్తమంలో ఉన్నది కాబట్టి ఈ రాశికి సంబంధించినటువంటి సప్తమంలో సప్తమాధిపతి ఉండడం ఇబ్బంది కలిగించేటటువంటి స్థానంలో ఉండడం ద్వారా దంపతులకి అంటే భార్యాభర్తలకి మధ్యలో చిన్న చిన్న చికాకులు రావడం, గొడవలు రావడం అట్లాంటి అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా భాగస్వామ్యం సంబంధించినటువంటి అంటే ఎవరైనా భాగస్వామ్యంతో వ్యాపారాలు చేసేటటువంటి విషయాలలో కూడా కాస్త అననుకూలమైనటువంటి పరిస్థితి. ఇప్పుడు ఇట్లాంటి ఇబ్బందులన్నింటినీ కూడా అధిగమించాలి అంటే ఏ గ్రహం అనుకూలంగా లేదో ఆ గ్రహానికి సంబంధించినటువంటి అధిష్టాన దేవతల్ని ఆరాధన చేయడం మంచిది. ఆ గ్రహ దేవతలు ఎవరెవరు అంటే లక్ష్మీ అమ్మవారు, విష్ణుమూర్తి. కాబట్టి వీళ్ళందరూ కూడా అంటే వృశ్చిక రాశికి సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా ప్రతిరోజు కూడా విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ, లక్ష్మీ అష్టోత్తర స్తోత్రనామ పారాయణ, ఈ రెండు కూడా పారాయణ చేయడం అంటే చదవడం కానీ వినడం కానీ చేయడం ద్వారా అనుకూలమైనటువంటి స్థితులు పొందేటటువంటి అవకాశం. కాకపోతే ఈ వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని అంటే రాశి నుంచి 4వ స్థానంలో శని స్వక్షేత్రంలో ఉన్నాడు కాబట్టి అది అననుకూలమైనటువంటి స్థితి అయినప్పటికీ కూడా స్వక్షేత్రం కాబట్టి స్వక్షేత్రంలో ఏ గ్రహం ఉన్నా సౌమ్యగ్రహంగా పరిగణలోకి తీసుకోవాలి అని శాస్త్రం. కాబట్టి అందరూ కూడా అర్ధాష్టమ శని వల్ల ఉండేటటువంటి ఇబ్బందులు వాటికి సంబంధించిన ప్రభావం తగ్గే అవకాశం కూడా ఉంది. అంటే ప్రధానంగా ఆరోగ్య సమస్యలు, వృత్తి వ్యాపారాల విషయాలకు సంబంధించిన సమస్యలు, అంతేకాకుండా విద్యార్థులకు ప్రధానంగా ఈ నలుగురికి కూడా అంటే ఆరోగ్య సమస్యలు ఉన్నవాళ్ళు కానీ, వృత్తి ఉద్యోగాల వ్యాపారాల విషయాలు కానీ, విద్యార్థులకు కానీ అనుకూలమైనటువంటి స్థితి రావాలి అంటే ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసా పారాయణ చేయడం, ప్రతి శనివారం ఆంజనేయ స్వామి దర్శనం చేసుకోవడం అత్యంత అవసరం. కాస్త ఈ మాసమంతా కూడా ఈ రాశి వారికి మానసికమైనటువంటి కొంత చికాకులు ఉండేటటువంటి అవకాశం కూడా ఉంది. మానసికమైనటువంటి ఆందోళనలు కాస్త వీటికి సంబంధించినటువంటి విషయాల నుంచి అధిగమించాలి అంటే మనకు కేవలం దేవతారాధన ఒకటే మార్గం. కాబట్టి అమ్మవారికి సంబంధించి ప్రధానంగా దుర్గా అమ్మవారికి సంబంధించినటువంటి స్తోత్రపారాయణలు చేయడం ద్వారా చాలా అనుకూలమైనటువంటి స్థితి పొందేటటువంటి అవకాశం. వీళ్ళకి కొన్ని గ్రహాలు అననుకూల స్థితి ఉన్నాయని చెప్పాం కాబట్టి అది ఎప్పటి వరకు ఉంది అంటే ఈ నెల 14వ తేదీ వరకు కూడా ఈ కాస్త ఇబ్బందులు ఎదురయ్యే అవకాశాలు. ఆ 14వ తేదీ తర్వాత నుంచి చాలా అనుకూలమైనటువంటి స్థితి ఉండేటటువంటి అవకాశం కూడా ఉంది. కాబట్టి వీళ్ళకి ప్రధానంగా దుర్గా అమ్మవారి యొక్క ఆరాధనలు, ఆంజనేయ స్వామికి సంబంధించినటువంటి ఆరాధనలు, లక్ష్మీ విష్ణు సంబంధించినటువంటి ఆరాధనలు, స్తోత్రపారాయణ చేయడం ద్వారా, ప్రతి శనివారం ఆంజనేయ దర్శనం చేసుకోవడం ద్వారా అన్ని రకాలైనటువంటి వాళ్ళ అంటే వృత్తి ఉద్యోగాలు, వ్యాపారాలు, విద్యార్థులు మొదలైనటువంటి వాళ్ళందరికీ కూడా అనుకూలమైనటువంటి స్థితి శనివారం ఆంజనేయ స్వామి దర్శనం చేయడం ద్వారా వీళ్ళకి పొందేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ వృశ్చిక రాశి వారికి ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఈ రాశి యొక్క బలం వల్ల అన్నీ అధిగమించి సత్ఫలితాలు పొందేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా సుఖంగా జీవనాన్ని గడుపుతూ ఉండాలని ఆశీర్వదిస్తూ స్వస్తి.